వైఎస్సార్ జయంతి సందర్భంగా వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన ఎమ్మెల్యే వై. బాలనాగిరెడ్డి, అన్న వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు జి భీమారెడ్డి, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యంగా మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతుల కోసం అయితేమి, ప్రజల కోసం అయితేమి, అలాగే ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్ ఇలాంటి ఎన్నో పథకాలు ఆయన ప్రభుత్వంలో కొనసాగించాయి. తర్వాత ఆయన కుమారుడు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజల కోసం ఆయన కంటే ఇంకా ఎక్కువ పథకాలు మనకు ప్రజల కోసం చేశాడు. కాబట్టి ఈ సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మనము స్మరించుకుంటూ ఆయనకు జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై.
రెడ్డి రావడము, పేదలకు ఎంతో పథకాలు ఇచ్చారు. అయినా ఆ నియోజకవర్గంలో మాత్రం ఆ నియోజక నాయకులైతేమి, అలాగే సర్పంచులు అయితేమి, గ్రామ నాయకులు, కార్యకర్తలు, మండల నాయకులు, ప్రజలు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఈరోజు రాష్ట్రంలో మంత్రాలయం రాఘవేంద్ర స్వామి దయ వల్ల, మీ ఆశీస్సుల దయ వల్ల నా పేరు నిలబడకూడదు.
జై బాలనాగిరెడ్డి.
నంద్యాల, కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో ఇద్దరే గెలిచాం. ఒకటి వాల్మీకి సోదరుడు, ఒకటి రెడ్డి శ్రీనివాస అని.
పులిబిడ్డ.
ఎవరిపైన చెప్పడం జరుగుతుంది, నీ కా నీ నియోజకవర్గ ప్రజలు నిజంగా నీకు దేవుళ్ళని. నా నియోజకవర్గ దేవుళ్ళే కాబట్టే నేను మళ్ళీ నాలుగోసారి అసెంబ్లీలో కూర్చోబెట్టడం జరిగిందని కూడా ఆలోచించండి. మనం తప్పకుండా మళ్ళీ ప్రభుత్వం వస్తుంది. ఇప్పుడు ఆరు నెలల సమస్యలో వాళ్ళ పరిస్థితి కూడా వాళ్ళ వాళ్ళకే తెలిసిపోతుంది. చూడండి, ఇప్పుడు వాళ్ళు రావడంతో ఎన్ని దౌర్జన్యాలు జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మనం ఉన్నప్పుడు ఎక్కడన్నా కానీ ఏ దౌర్జన్యం అని జరిగిందని ఆలోచన చేసుకోవాలి. లాస్ట్కి అన్నం వండేదానికి కూడా కొట్లాడడం చేస్తున్నారు. అలాంటి పరిస్థితి వాళ్ళది. అయినా మీరేం ఎవరు భయపడే పని లేదు.